హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో పొడి సేమియా చేసే విధానాన్ని అయితే చూసేద్దాము. దీనికోసం మొదటగా ఇలా ఎండి కొబ్బరిని అయితే తురిమేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు అయితే ఇలా ఫ్రై చేసేసుకోవాలి. దీనిలోనే సేమియాని అయితే వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని వాటర్ అయితే పెట్టుకుని వాటర్ అయితే మసలించాలి. వాటర్ మసిలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని అయితే ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి 2 మినిట్స్ మాత్రమే దీన్ని ఉడికించాలి. 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ వాటర్లోంచి తీసేసి ఇలా స్ట్రైనర్లో వేసేసుకున్నట్లయితే దీనిలో ఉన్న వాటర్ అన్నీ పోతాయి. అంతేనండి, పొడి సేమియా రెడీ అయిపోతుంది. ఈ సేమియాని అయితే ప్లేట్లో వేసుకుని షుగర్ వేసుకుని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని మీ దగ్గర ఉన్నట్లయితే దీనిలో ఖర్జూరాలను కూడా వేసుకోవచ్చు, వెండి ఖర్జూరాలను కూడా వేసుకోవచ్చు.
మనము తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుని
సర్వ్ చేసేసుకోవడమేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.